పేతురు అడుగుతాడండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని, ఇదిగో ప్రభువా, మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడిస్తున్నాం, మాకేంటి లాభం అంటాడు. లేదా మాకేం దొరుకుతుందయ్యా అని అడుగుతాడు. అద్భుతమైన మాట చెప్తాడండి ప్రభు. ఇదిగో పేతురు, అన్ని విడిచిపెట్టావుగా, నా నిమిత్తమై అన్ని విడిచిపెట్టావుగా, అన్న చెల్లి అక్క తమ్ముడు బంధాలన్నీ కూడా విడిచిపెట్టావుగా, ఉన్నా లేకున్నట్టుగా బ్రతుకుతున్నావుగా. ఓకే చూడు పేతురు, నిత్య జీవమును స్వతంత్రించుకుంటావు అంటాడు. ఆహా, అద్భుతమైన మాట అండి. ఇంకేం కావాలి? ఈ భూమిని విడిచిపెట్టిన తర్వాత, మరణం సంభవించిన తర్వాత మనందరం కోరుకునేది అదే కదా, నిత్య జీవం కావాలనే కదా, నరకం తప్పించబడాలనే కదా. ప్రభువే ఆ యొక్క నిత్య జీవం ఇవ్వడానికి సమర్థుడై ఉన్న దేవుడు. ఖచ్చితంగా చెప్తా ఉన్నాడు ఆయన. అందుకే నిత్య జీవంను స్వతంత్రించుకుంటావు పేతురు అంటాడు. హల్లెలూయా. ఈరోజు మరొక్కసారి నీకు గుర్తు చేస్తా ఉన్నాను, ఒకవేళ నీకు ఏమీ లేకుండా బ్రతుకుతున్నావేమో లోకంలో, ఒకవేళ దీన దరిద్రతలో ఉన్నావేమో, నీకున్న పరిస్థితులను జయించలేకుండా ఉన్నావేమో, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, ఒక దినము భూమిని విడిచిపెట్టిన తర్వాత ఖచ్చితంగా నిత్య జీవం అంటూ ఉంది. అది యేసు క్రీస్తు వారే ఇవ్వగలిగిన సమర్థుడై ఉన్నాడు. ఎందుకో చెప్పనా? ఆయన సజీవుడై ఉన్న దేవుడు, మృత్యుంజయుడై ఉన్న దేవుడు, యుగ యుగాలు జీవించుచున్న దేవుడు ఆయన. అందుకే ఆయన నిత్య జీవాన్ని ఇవ్వడానికి సమర్థుడై ఉన్న దేవుడు. అంతే కదండి, ఇంకేం కావాలి నీకు? ఈ భూమిని విడిచిపెట్టిన తర్వాత నరకం తప్పించబడుటే కదా నువ్వు కోరుకునేది, ఎవరు కోరుకునేది కూడా అదే కదా. అది ఇవ్వడానికి సమర్థుడై ఉన్న ఒకే ఒక్క దేవుడు యేసుక్రీస్తు వారు. ఈరోజు నువ్వు నమ్మినట్టయితే ఖచ్చితంగా నిత్య జీవానికి వారసుడవుతావు. నమ్మి బాప్తీసం పొందువాడు రక్షించబడును అని రాయబడింది. నమ్మి బాప్తీసం పొందువాడు రక్షించబడును అని రాయబడింది. ఇంకా నువ్వు ఒకవేళ నమ్మకపోయి ఉంటే కొద్ది మాటలు, ఈ కొద్ది మాటలు నీ హృదయంలోనికి చేర్చుకో. నిజంగా ప్రభువా, ఈ భూమిని విడిచిపెట్టిన తర్వాత నా పరిస్థితి ఏంటి? ప్రతి మనిషి చనిపోతున్నాడు, చనిపోయిన తర్వాత మనిషి ఎక్కడికి వెళ్తున్నాడు అని ఒక చిన్న ఆలోచన కలిగి ఆ యొక్క నరకం తప్పించబడాలంటే నిత్య జీవం కలిగిన దేవుడు నీవేనయ్యా అని ఒక్కసారి నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేయగలిగితే, విశ్వాసంతో ప్రభువా అని నువ్వు పిలవగలిగితే ఖచ్చితంగా ఆయన నీకు ఆన్సర్ ఇవ్వడానికి, నీకు జవాబు చెప్పడానికి, నిత్య జీవం ఇవ్వడానికి నిత్యము జీవించుచున్న దేవుడు ఆయన. ఒక మాట చెప్పనా, ఇప్పటికీ జీవించుచున్న దేవుడు ఆయన. ఎందుకు అనంటే ఆయన మృత్యుంజయుడై తిరిగి లేచి ఆత్మస్వరూపిగా మన మధ్యలో ఉన్నాడు. ఆయన ఒక అద్భుతమైన మాట చెప్తాడు, గుర్తు చేయనా? ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటే నేను వారి మధ్యలో ఉంటానని చెప్పిన దేవుడు ఆయన. నేను వారి మధ్యలో ఉంటానని చెప్పిన దేవుడు ఆయన, సజీవుడై ఉన్న దేవుడు ఆయన. ఒకసారి మరలా ఒకవేళ అవిశ్వాసాన్ని కలిగి ఉంటే, ఒకవేళ అపనమ్మకం నీలో ఉంటే అవన్నీ తొలగించుకొని పరిశుద్ధ లేఖనాలు చదువుకొని ఈ యొక్క పేతురు గారు అడిగిన క్వశ్చనే మరలా నువ్వు ప్రభువుని అడిగి అవసరమైతే జవాబు పొందుకో. ప్రభువా నాకేంటి అని అడుగు ఒకసారి, ఆయన జవాబిచ్చే దేవుడు. ఆయన యిర్మీయాతో చెప్తాడు కదా, యిర్మీయా నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదని అంటాడు. ఆ రీతిగా నువ్వు అడిగితే ఖచ్చితంగా.